గుండు గుండు గులాబ్ జామ్ సో యమ్మీ గులాబ్ జామ్. గులాబ్ జామ్లు రౌండ్గా చితికిపోకుండా రావాలంటే ఒక మంచి టిప్ చెప్పేస్తానండి. మార్కెట్లో దొరికే ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ పౌడర్లో ఒక రెండు స్పూన్ల వరకు బొంబాయి రవ్వని మిక్స్ చేసి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ బాగా నీట్ చేసుకోండి. ఎంత నీట్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తాయన్నమాట గులాబ్ జాములు. కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ నీట్ చేయండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఈ లోపు షుగర్ సిరప్ రెడీ చేసేసుకోండి. మరీ తీగ పాకం ఏం అవసరం లేదండి, లైట్ పాకంగా వస్తే చాలు, చాలా బాగుంటుంది. తీగ పాకంలో వస్తే ఏంటంటే గులాబ్ జాములు కొంచెం ఇంకిపోయిన తర్వాత కొద్దిసేపు తర్వాత అది చాలా గట్టిగా అయిపోతుందండి. సో నేనైతే ఇలా చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేసేయండి. పాకం మరుగుతున్నప్పుడే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేయండి, మంచి వాసన వస్తుంది. తర్వాత స్మూత్ టెక్స్చర్గా ఉండేటట్టుగా బాల్స్ని ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. తర్వాత మరుగుతున్న ఆయిల్లో ఈ బాల్స్ అన్నిటిని కూడా వేసి లో ఫ్లేమ్లోనే చక్కగా వేగనివ్వండి. తర్వాత కొంచెం గోల్డిష్ బ్రౌన్ కన్నా ఇంకొంచెం కలర్ ఎక్కువ వచ్చేంత వరకు నూనెలోనే వేపేసుకున్నాక దాంట్లో నుంచి తీసి పాకంలో డైరెక్ట్గా వేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పాటు అలా ఉంచితే మనకి జ్యూసీ జ్యూసీ గులాబ్ జామ్స్ రెడీ అయిపోయినట్టే. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. బాయ్.